చవితి రోజు గణపయ్య పూజ చేసి మురిసినవు. భక్తురానికి ఏటేటా చేస్తున్నారు నీ వేడుకని. రావయ్యా రావయ్యా మూషిక.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాలాపూర్.
ఎప్పటి నుంచి వస్తూ ఉంటారు?
నేను వస్తున్నా ఒక 12 సంవత్సరం నుంచి వస్తున్నా.
12 సంవత్సరాలు. ఎలా ఉన్నాయి ఈసారి ఏర్పాట్లు?
మంచిగా ఉంది ganesh.
ప్రతి సంవత్సరం బాలరాముడు అంటే ఇది ఉంటుంది. ఈ సంవత్సరం బాలరాముడు, శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం
లేదు, మంచిగా ఉంది, మంచిగా సూపర్, బాగుంది.
బాగుందా? భయ్యా, మీరు ఎక్కడి నుంచి వస్తారు?
నిజామాబాద్. నిజామాబాద్.
ఎప్పటి నుంచి వస్తుంటారు?
ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చాను.
ఈ సంవత్సరం ఎలా ఉంది ఈసారి?
చూడాలా.
మీరు ఎక్కడి నుంచి వస్తారు?
లోకల్.
ఎప్పటి నుంచి వస్తుంటారు?
ఇదే ఫస్ట్ టైం.
లోకల్లోని ఫస్ట్ టైం. ఎలా ఉంది ఏర్పాటు?
బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వస్తారు?
మేము యుఎస్ నుంచి వస్తున్నాం.
యూఎస్ నుంచి వస్తారు.
ఇదే ఫస్ట్ టైం.
First time. So ప్రతి సంవత్సరం అంటే ఎప్పుడైనా ఓన్లీ ఖైరతాబాద్ ganesh విగ్రహం దర్శించుకోవడం, ఈసారి బాలరాముడిది, శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ఇవన్నీ ఉంటున్నాయి అంటారు. ఎలా ఉండబోతుంది అనుకో?
తెలియదు, మేము ఫస్ట్ టైం అని చెప్పాం కదా. We have to experience the first time.
First time ఎలా అంటే ఎప్పుడు వింటూ ఉంటారు కదా ఖైరతాబాద్.
Just యూట్యూబ్లో అక్కడ చూస్తూ ఉంటాము. అంత పెద్ద విగ్రహం పెట్టారు కాబట్టి at least we have to visit one time అని.
చూపిద్దామని తీసుకొచ్చాం, మా బాబుకు చూపిద్దామని.
మీ బాబు ఫస్ట్ టైం వచ్చారండి.
ఓకే,
ఎలా ఉన్నది మరి ఫస్ట్ టైం వచ్చి ఏర్పాట్లు ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
బాగుంది, బాగుంది.
బాగుందా? ఎంజాయ్ చేస్తున్నారు ఫస్ట్ టైం?
యా.
వస్తున్నారు.
మేము ఇక్కడ హైదరాబాదే, జియాగూడ.
జియాగూడ. ఇయర్స్ నుంచి వస్తున్నారు?
2 ఇయర్స్ అయింది.
2 ఇయర్స్.
ఎస్,
ఎలా ఉన్నది సార్ రెస్పాన్స్ ఎలా ఉంది?
ఇంకా చూడలేము, చూడాల్సింది.
అంటే ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం బాలరాముడి దర్శనం కూడా ఉందన్నారు కదా, ఎలా ఉండబోతుంది?
మొత్తానికి అయితే బాగానే ఉంది, బాగానే ఉన్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము 10 సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
10 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు
సూపర్. ఈసారి స్పెషల్ ఏంటంటే అయోధ్య రామయ్య కూడా చూడొచ్చు, అందుకని వచ్చాము.
ఎస్, అవును.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అంటే ఈసారి శ్రీనివాస కళ్యాణం అండ్ శ్రీరాముడి కళ్యాణం అన్ని, అంటే ప్రతి ఒక్క దేవుని ఇక్కడ దర్శిస్తున్నారు. బాలరాముడి దర్శనం కూడా ఉంది. ఎలా ఉంటుంది అనుకోవచ్చు? అంటే ప్రతి సంవత్సరం ఓన్లీ ganesh దర్శనం, ఈసారి ఇన్ని దేవుళ్ళ దర్శనం.
అంటే చాలా ఇదిగా ఉంది, ఎప్పుడెప్పుడు చూస్తామనే ఫీలింగ్లో వచ్చాము. అక్కడ పోయి చూస్తే ఆ ఫీలింగ్ చెప్పలేము. అక్కడ తీయండి వీడియో, అందరి ఫీలింగ్స్ కనిపిస్తాయి.
ఎప్పటి నుంచి అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు? లోకలా లేకపోతే?
మేము మాది తిరుపతి అండి.
తిరుపతి నుంచి వస్తున్నారు. తిరుపతి నుంచి 10 ఏళ్ళుగా వస్తుంటారు.
అంటే బాబు ఇక్కడ ఉంటాడు కాబట్టి వినాయక చవితికి ఇక్కడ వచ్చి ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకుంటాను నేను.
ఓకే, దర్శించుకొని వెళ్తూ ఉంటారు ప్రతి సంవత్సరం.
అవును, ఫ్యామిలీతోనే.
ఫ్యామిలీ తోటి వస్తుంటారా? ఫ్యామిలీతో. సో ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఈసారి మరి? అంటే ఫ్యామిలీ తోటి ఎప్పుడైనా మీరు 10 ఇయర్స్ నుంచి వస్తున్నారు, సో ఏర్పాట్లు ఈసారి ఎలా ఉన్నాయి?
ఈసారి బాగున్నాయండి. ప్రతిసారి గ్రాండ్గా ఉంటాయి, ఈసారి కూడా సూపర్గా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అయితే చూడాలి లైటింగ్ స్పెషల్. ఇప్పుడు అంత తెలీదు, ఈవినింగ్ అయితే బాగా లైటింగ్ బాగుంటుంది. ఓకే, చాలా సూపర్గా ఉంది.
దానికైతే బాలరాముడి దర్శనం అవుతుంది.
Okay, thank you.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
వనస్థలిపురం నుంచి వస్తుంది.
అసలు ఎప్పటి నుంచి వస్తున్నారు?
5 ఇయర్స్ నుంచి వస్తున్నాం, రెగ్యులర్ వస్తుంటాం.
5 ఇయర్స్. ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
అంతా మంచిగా జరుగుతుంది, అంతా బాగుంటుంది అనుకుంటున్నాం.
శ్రీనివాస కళ్యాణం, శ్రీరాముడు, శివపార్వతులు అందరి దర్శనం ఇస్తున్నారు.
అంతా చాలా బాగుంటుంది,
ఏర్పాట్లు ఎలా?
బాగున్నాయి.
ఆదిలాబాద్ నుండి వస్తున్నాము.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఫస్ట్ టైం ఆదిలాబాద్ నుండి వస్తున్నామండి.
ఆదిలాబాద్. ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇది ఫస్ట్ టైం సార్.
First time. ఎలా ఉంది మరి ఫస్ట్ టైం?
మేము చాలా ఆతృతగా ఉన్నాం, ఎలా ఉంటుంది ఏంటి అనేది ఉత్సాహంగా ఉన్నాం. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెయిటింగ్లో ఉన్నారు. ఫస్ట్ టైం కాబట్టి
ఫస్ట్ టైం ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఓకేనా? ఫస్ట్ టైం వచ్చిన
ఓకే, not bad, బాగుంది,
ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉంటుంది అనుకోవచ్చు, ఉంది కదా, ఎలా ఉండబోతుంది?
ఎక్సైటింగ్గా ఉంది. చూస్తాము ఎలా ఉంది ఏంటి అన్నది. ఇంతకుముందు ఎప్పుడు రాలేదు కదా, ఇప్పుడు ఒకసారి చూస్తే అసలు ఎలా ఉంటుంది ఏంటి అన్న దానిపైన ఉంటుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా పాప ఆదిలాబాద్ చెప్పు.
పాప ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం వచ్చావు అసలు దేవుడి దగ్గరికి?
ఎక్సైటింగ్.
చాలా బాగుందా?
మేము కర్మంఘాట్కి వెళ్ళి
కర్మాన్ ఘాట్ ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇప్పటికి 2 ఇయర్స్ అవుతుంది వచ్చి.
ఎలా ఉంది సార్ బాలరాముడి దర్శనం కూడా ఉంది అంటున్నారు, ఏర్పాట్లు ఎలా ఉంది?
మంచిగానే ఉంది, మంచిగా ఉంది. ఇంత నిన్న కూడా వచ్చిన బాగున్నది. మళ్ళీ వచ్చిన మా ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చిన.
ఓకే నా అంతా
ఓకే.
భయ్యా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఇక్కడ బీరంగూడ భయ్య.
ఎప్పటి నుంచి వస్తుంటారు?
మేము దాదాపు 5 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
5 ఇయర్స్. ఎలా ఉంది సార్?
సార్ బాగుంది లైన్.
బాలరాముడి దర్శనం కూడా ఉంది అంటున్నారు కదా, ఎలా ఉంది?
చూడాలి ఇప్పుడు ఎలా ఎలా అవుతుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సేమ్.
సేమ్.
సేమ్. ఎలా ఉంది సార్?
టీవీలో చూసాం, దాన్ని చూడడానికే వచ్చాం.
5 ఇయర్స్ నుంచి వస్తున్నారు కదా, సో ఎట్లా ఉంది అలంకరణ అంతా ఏర్పాట్లు?
బాగుంది.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తార్నాక
తార్నాక. ఎప్పటి నుంచి వస్తున్నారు?
40 years నుంచి.
40 years నుంచి. ఓ ఆల్మోస్ట్ 40 ఏళ్ళు చూసారు మీరు. ఏంటి అసలు అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఏమైనా ఉన్నాయా? 40 ఏళ్ళ నుంచి?
Every year it is beautiful, every year it is different.
Okay. ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉంది. ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉంది.
Different every time, it is attraction, unique.
Khairatabad Ganesh అంటే చాలా పెద్ద uniqueness దానికి.
It is special, it is special.
ఈసారి ఎలా ఉంది సార్?
చూసాక చెప్తాను, ఇంకా చూడలేగా నేను.
వెళ్తున్నారా?
ఆనెస్ట్ ఒపీనియన్ అంతే కదా.
అంటే ఇప్పుడు మీకు బేసిక్గా అంటే స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు, ఎక్స్పీరియన్స్ అంటే 40 years నుంచి వస్తున్నారు అన్నారు.
It was first time 10 feet అనుకుంటాను, అలా పెరుగుతూనే ఉంది.
అంటే ఎవ్రీ ఇయర్ వస్తున్నారు, ప్రతి సంవత్సరం.
ఎవ్రీ ఇయర్ వస్తాం,
ఓకే.
ఎంజాయ్. ఆ 5 minutes ఒక ఎక్స్టసీ అండ్ బ్లిస్.
ఈసారి అంటే ఏంటంటే బాలరాముడి దర్శనం, శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ఇవన్నీ కూడా పెట్టారు.
అవును,
ఇవన్నీ ఎలా ఉన్నాయి? ఒక్కసారి ఇంతమంది దేవుళ్ళ దర్శనం
అంటే అది కూడా ఒక అపురూపం. సనాతన ధర్మంలో ఉండే డైవర్సిటీ అది అందరూ తెలుసుకోవాలి అంతే. ఆ డైవర్సిటీని ఎంజాయ్ కూడా చేయాలి. సనాతన ధర్మంలో ఉన్నంత ఫ్రీడమ్ నీకు ఇంకెక్కడా లేదు. You can follow any method to understand God, you can reach God, unlimited అది.
వస్తున్నారు
6 years నుంచి.
6 years నుంచి.
ఆ!
ఎట్లా ఓకేనా? అంటే ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉందంటున్నారుగా,
బాగానే ఉన్నాయి. అదే చూడడానికి వచ్చినాము. బాగానే ఉంది ప్రస్తుతానికి.
అదే చూడడానికి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వైఫై నాకు.
ఓకే. ఎలా ఉందమ్మా ఏర్పాట్లు? ఓకేనా?
మంచిగా ఉంది అన్న.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఈరోజే వచ్చినాం.
ఈరోజు వచ్చారు.
మా అల్లుడు బిడ్డ ఎప్పటికి వస్తారు.
ఓకే.
వరంగల్ నుంచి వచ్చినాం.
చెప్పండి, ఎక్కడి నుంచి వస్తారు?
సూడ నుంచి వరంగల్ నుంచి వచ్చినామండి. బాగుంటుందట. వినాయకుని చూడాలి, దర్శనం చేసుకోవాలి, వెళ్ళాలని వరంగల్ నుంచి వచ్చినాం. పొద్దున వెళ్ళినామండి. పొద్దున వెళ్తే ఈ టైం పడ్డది.
ఫస్ట్ టైం వచ్చారా?
ఫస్ట్ ఇదే ఫస్ట్.
ఎలా అనిపించింది ఫస్ట్ టైం?
బాగున్నదంటేనే వచ్చేసాం. బాగుంటుందంట ఈడ చూడాలనే వచ్చినాం.
సో ఇప్పుడు బాలరాముడి దర్శనం కూడా చేసుకున్నారు కదా, ఎలా అనిపించింది?
ఇప్పుడు దర్శనానికి ఇప్పుడే వెళ్తున్నామండి.
ఇప్పుడు వెళ్తాం.
వెళ్ళి చేసుకొని వెళ్ళిపోతాం మళ్ళీ.
పెద్ద విగ్రహాన్ని చూసారు కదా, ఎలా అనిపించింది అసలు?
బాగున్నదండి, సూపర్ ఉన్నది.
సో ఖైరతాబాద్ గణేష్ దగ్గర వచ్చే ప్రతి భక్తులకి ఇక్కడ ప్రసాదం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకసారి మన విజువల్లో చూడొచ్చు. అందరికీ అంటే భక్తుల్లో అంటే లైన్లో ఉన్నటువంటి భక్తులు అందరికీ ఇస్తున్నారు. అన్న, ఎప్పటి నుంచి ఇస్తున్నారు ప్రసాదం మీరు అసలు ఏంటి?
ఇది డే 1 నుంచి ఇవ్వడం జరిగింది. హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ ద్వారా డైలీ నిన్న 35,000 మెంబర్స్కి ప్రసాదం పంచడం జరిగింది. సో ఇవాళ కూడా ప్రసాదం పంచడం జరిగింది. హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ ద్వారా డైలీ ప్రసాదం వస్తున్నది ఇక్కడికి. మన ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు కూడా ఇక్కడ భక్తులకి అందరికీ ప్రసాదం రావాలని చెప్పేసి ఆయన కూడా కొద్దిగా మాట్లాడేసి తెప్పించారు. ఇంకోటి మన డిపార్ట్మెంట్కి కానీ, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ కానీ, మళ్ళీ ఆర్ఎండి డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ అందరికీ కూడా భోజనం సహకారం మన ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు అందిస్తున్నారు ఇక్కడ మన శాఖ గ్రౌండ్లో.
సో ఎప్పటి నుంచి అంటే టైము దర్శనం అంటే పొద్దున నుంచి భక్తులు వస్తూనే ఉంటారు. ఎప్పటి నుంచి టైం ఎప్పటి నుంచి ప్రసాదం
మార్నింగ్ 10:30 నుంచి స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ 10:30 నుంచి ప్రసాదం పంపిణీ స్టార్ట్ అయిపోయింది.
ఎప్పటి వరకు
ఇది మనకి మధ్యాహ్నం 2:30-3 వరకే నడుస్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటారు?
తర్వాత మళ్ళీ వేరే భక్తులు వస్తే మళ్ళీ ప్రసాదం అంటే వేరే వాళ్ళు ఎవరైనా డొనేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు కూడా మళ్ళీ పంచడం. టోటల్లీ మళ్ళీ నైట్ వరకే 9:30 10 వరకే ప్రసాదం పంపుతూనే ఉంటాం డైలీ.
ఎన్ని రోజుల వరకు పంపుతూ ఉంటారు ప్రసాదం?
ఇది 10 డేస్ వరకు ఉంటుంది. 10 డేస్, ఎందుకంటే లాస్ట్ 10th day ఏంటంటే మొత్తం అది ఇప్పాల్సి వస్తుంది కాబట్టి ఆ రోజు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
భయ్యా మీరు చెప్పండి, ఎప్పటి నుంచి పంచుతున్నారు అసలు ఏంటి అసలు?
వినాయక పండుగ రోజు నుంచి ప్రసాదం పంపిణీ జరుగుతుందండి. హరే రామ హరే కృష్ణ వాళ్ళ తరఫు నుంచి పులిహోర కానీ, రవ్వ కేసరి కానీ, పాయసం కానీ ఇలా చాలా మంచి సేవ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఖైరతాబాద్ ganesh కమిటీ నుంచి. మరి అదేవిధంగా ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు కూడా లడ్లు ప్రసాదం కానీ, పులిహోర కానీ వాళ్ళు కూడా సేవ చేస్తున్నారు. రోజుకు 10-20 వేల మందికి ప్రసాదం పంపిణీ జరుగుతున్నారు. విజయరెడ్డి గారు కూడా కార్పొరేటర్ ఇక్కడ రోజు పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న మా యూత్ ఖైరతాబాద్ నుంచి యూత్ అంతా ఒక 50-60 మంది 10-10 మందిగా డివైజ్ అయ్యి మంచినీళ్ళు కానీ, ప్రసాదం పంపిణీ కానీ, హెల్త్ క్యాంప్ దగ్గర కూడా 10 మంది, దర్శన లైన్లో కూడా 10 మంది, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా డే 1 నుంచి 11 డేస్ తీసే నిమజ్జనం దాకా, శోభయాత్ర దాకా మా యూత్ అంతా పనిచేస్తున్నారు.
డబ్బులు
ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవండి.
అంటే ఏంటంటే ప్రతి ఒక్కరు అంటే కొన్ని వేల మంది వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళకి టైమింగ్స్ ఎట్లా అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పంపుతూనే ఉంటారా?
సమయం అనేది పొద్దున ఉదయం నుంచి ఓ 3-4 గంటల వరకు స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ హోమాలు జరిగినాయి. ఈరోజు శివపార్వతుల కళ్యాణం కూడా జరిగినది. మరి అదేవిధంగా రాత్రి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ పబ్లిక్ ఇబ్బంది కలగొద్దు, వాళ్ళు దూర ప్రయాణం నుంచి వస్తారు, వానలు కూడా పడుతున్నాయి, రోడ్లు బాగుంటుందని వాళ్ళు కూడా కాస్త సమయం ఇస్తున్నారు. 12 గంటల వరకు, 11 గంటల వరకు బాగానే అందరికీ పబ్లిక్ సేవ చేస్తున్నారు. పోలీసు డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం మీరు చెప్పండి, అంటే ఎప్పటి నుంచి దాదాపు ఏంటంటే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా ప్రసాదం పంపిణీ జరుగుతుంది అంటారు. ఎప్పటి నుంచి
నుండి సాయంత్రం వరకు జరుగుతుందండి ఇక్కడ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్. మేము సాయి సద్గురు సేవా సమితి నుండి వచ్చాము ఇక్కడికి సేవకి. ప్రతి సంవత్సరం వచ్చి సేవ చేసుకుంటాము. ఒక్కొక్కసారి ఇక్కడ టెంపుల్ పబ్లిక్ని మేము పంపిస్తూ ఉంటాము, లేకపోతే సేవ ఇది అన్నదానం సేవ, ప్రసాదం సేవ మేము చేస్తూ ఉంటాము. కానీ భారీ vinayakudu కదా, ఎక్కడెక్కడ నుండి దేశ విదేశాల నుండి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అన్ని జిల్లాల నుండి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా బాగుంది ఇట్లాంటి కార్యక్రమం చేయడము. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి బ్యారిగేట్స్ పెట్టి ప్రతి ఒక్కరిని పబ్లిక్ని కంట్రోల్ చేస్తూ చాలా బాగా అందరూ ఆనందంగా హ్యాపీగా చేసుకుంటూ ఉన్నారు ఈ సేవ.
ఎన్ని రోజు అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంటారు? డే 1 నుంచి స్టార్ట్ చేస్తారా ఏంటి? స్టార్టింగ్ రోజు అంటే విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు నుంచి ప్రసాద పంపిణీ
విగ్రహ ప్రతిష్ఠ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుండి పూజా కార్యక్రమం స్టార్ట్ అయిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేసేసి అప్పటి నుండి ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేస్తూనే ఉంటారు. ఇది అసలుకి ఆగదండి, విరామం లేకుండా జరుగుతూనే నిరంతరం జరుగుతూనే ఉంటది. నిమజ్జనం అయ్యే వరకు, అయ్యే రోజు ఇంకా చాలా బాగుంటుంది ఆ రోజు. కానీ కన్నుల విందుగా ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు.
వచ్చిన వాళ్ళందరికీ పంపిణీ చేస్తూనే ఉంటారు.
ప్రతి ఒక్కరికి ఇస్తామండి, ఎవరికి లేదు అనకుండా, ప్రసాదం అయిపోయింది అనే విషయం కాకుండా ప్రతి ఒక్కరికి కార్యక్రమం ఈ ప్రసాదం అందుతూ ఉందన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. ధన్యవాదాలు.
నమస్కారం. మేము హిందీ యాక్చువల్లీ. ఇక్కడ వచ్చి 50 ఇయర్స్ అయిపోయింది. ఫస్ట్ టైం ఈ సేవకు వస్తున్నా, కానీ చాలా బాగుంది ఇక్కడ వచ్చి ఈ సేవ చేయడం.
ఎలా ఉంది భక్తులు?
పబ్లిక్ అయితే ఫుల్ ఉంది, పండుగ వాతావరణం ఉంది. ఇక్కడ వచ్చి ఇట్లా ఇంత మంచిగా అవుతుంది ఫస్ట్ టైం చూస్తున్నాం. ఇంత చాలా ఆనందంగా ఉంది. Thank you.
ఎలా అనిపించింది మేడం దర్శించుకున్నారు పెద్ద ఖైరతాబాద్ గణపతి?
చాలా బాగుందండి, చాలా మంచిగా అనిపించింది. ఈ విఘ్నేశ్వరిని చూసుకుంటే మన విఘ్నములన్నీ బాగుంటాయని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ వచ్చి దర్శనం చేసుకోవడానికి ఇష్టపడతారు. ఈ వర్షంలో, ఈ వెదర్లో కూడా వచ్చి గణేషుని దర్శించుకుంటే చాలా బాగుంటుంది.
ఈసారి బాలరాముడి దర్శనం కూడా అయింది కదా, ఎలా అనిపించింది మేడం?
చాలా మంచిగా అనిపించిందండి. బాలరాముడి దర్శనం కూడా చాలా బాగా చేశారు. తర్వాత ఇక్కడ మేనేజ్మెంటు ఇవన్నీ కూడా చాలా నీట్గా, చాలా చక్కగా చేశారు.
ఏర్పాట్లు ఎలా?
ఏర్పాట్లు చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
ఒకటే లైన్లో మంచి క్యూగా మెయింటైన్ చేసుకుంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా ఉంది. అందరినీ వచ్చి దర్శించుకోమని కోరుకుంటున్నాను.
लगा अच्छा नहीं, अच्छा दर्शन हुआ, अच्छा लाइन है, अच्छा लगा।
ఎలా? సో బాలరాముడి దర్శనం కూడా ఉంది కదా,
अच्छा लगा, अच्छा है, मेंटेनेंस भी अच्छा है, पूरा सिस्टमेटिक्स है, अच्छा लगा दर्शन करके।
శివపార్వతి శ్రీనివాస కళ్యాణం అన్నీ ఉన్నాయి కదా,
हाँ, एवरीथिंग एवरीथिंग अच्छा है, अच्छा है, बहुत अच्छा है। Thank you.
Crowd ఎలా ఉంది వాతావరణం?
क्राउड तो बहुत ज़्यादा दिख रहा है, फर्स्ट डे इतना है तो और बाकी 11 डेज कितना होगा पता नहीं। चलो अच्छा है, बोले ganesh महाराज की जय।
భయ్యా ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మాది ఆంధ్ర, అయితే మేము బెంగళూరులో ఉంటాము. సో బెంగళూరు నుంచి వస్తున్నాం.
బెంగళూరు నుంచి వచ్చారు. ఎప్పటి నుంచి వస్తున్నారు?
బెంగళూరు నుంచి వచ్చాం మేము. లాస్ట్ ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడం.
ఫస్ట్ టైం ఇక్కడికి రావడం.
అవును, ఇది చాలా బాగుంది.
ఎలా అనిపించింది భయ్యా?
సో వీళ్ళ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఎటువంటి ట్రాఫిక్ జామ్ లేకుండా, సో భక్తులు ఇబ్బంది పడకుండా చాలా మంచిగా అరేంజ్మెంట్స్ చేశారు. సో దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉంది.
బాలరాముడి దర్శనం కూడా ఈసారి వెసులుబాటు
అవును అవును, చాలా బాగుంది. సో నిజంగా చెప్పాలంటే మేము ఎప్పుడు న్యూస్ ఛానల్లో చూసేవాళ్ళం, ఇది మొదటిసారిగా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం.
ప్రత్యక్ష ఎలా అనిపించింది అండి?
అవును.
చాలా బాగా అనిపించిందండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కూడా Bengaluru, wife and husband. So first time ఇది వచ్చినాము. ఇక్కడ చాలా బాగుంది అంతా అరేంజ్‌మెంట్.
ఎలా అనిపించింది బాలరాముడి దర్శనం, శ్రీనివాస కళ్యాణం, శివపార్వతి?
చాలా బాగుందండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగా నచ్చాయి. అక్కడ పార్కింగ్ ఒకటి కొంచెం ఇబ్బంది పడ్డాము. రిమైనింగ్ అంతా పార్కింగ్ ఒకటి కొంచెం ఇబ్బంది పడ్డాము.
ఎక్కడ ఎక్కడ పార్కింగ్ మిగతా అంటే
ఇంకా రిమైనింగ్ అంతా బాగుంది. ఆ! అంతా ఓకే.
మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. సప్తపది మహాశక్తి గణపతి దర్శనానికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. స్వామివారి దర్శనం కూడా బాగా అయింది. సంతోషం.
సో బాలరాముడి దర్శనం కూడా చేసుకున్నారు కదా, అక్కడ అంత దూరం వెళ్ళకుండా ఇక్కడ ప్రత్యక్షంగా ఏర్పాటు చేశారు ganesh తో పాటు ఎలా అనిపించింది?
బాగా జరిగిందండి. చాలా బాగా అనిపించిందండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అంతా బాగుంది, అరేంజ్మెంట్స్ అంతా బాగున్నాయండి. భక్తులకి ఏ కష్టం లేకుండా అంతా బాగుంది. మంచిగా ఉందండి,
ఫ్యామిలీస్కి దర్శనం మంచి జరుగుతుంది.
మంచిగా అవుతుందండి. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా ఉందండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మణికొండకి వెళ్ళొచ్చినాం.
ఎట్లా ఉంది? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
సంవత్సరం సంవత్సరం వస్తుంటాం.
సంవత్సరం. ఎలా ఉంది ఈసారి బాలరాముడి దర్శనం?
ఈసారి బాగానే ఉంది కానీ లైన్ పెద్దగా పెట్టేసారు. ఇంత పెద్ద లైన్ పెట్టేసి చాలా ఇబ్బంది అయిపోతుంది. చాలాసేపు అయి వచ్చి లైన్ కదులుతలేదు, చాలా అదైపోతుంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు పర్వాలేదు, బాగానే చేస్తారు.
ఎలా అనిపిస్తుంది ganesh అంత పెద్ద ganesh ని ప్రత్యక్షంగా
బాగానే ఉంటుంది. ప్రతి ఇయర్ వస్తుంటాం, చూస్తుంటాం, బాగానే ఉంటుంది, పర్వాలేదు.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవరి ఇయర్ వస్తుంటాం.
ఈసారి చాలా దేవుళ్ళ దర్శనాలు కూడా పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది?
అదే ఇప్పుడు చూద్దాం, అదే అనుకుంటున్నాం.
ఓకేనా?
బాగానే పర్వాలేదు, బాగానే ఉంది.
మీరు బాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మణికొండ, మణికొండ.
మణికొండ. ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
అవును.
అమ్మ మీకు ఎలా అనిపించింది? ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ ఊరే అన్న, ఇక్కడే.
ఎక్కడి నుంచి? ఎప్పటి నుంచి వస్తుంటారు?
లే, ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం ఎలా ఉంది? ఫస్ట్ టైం చాలా బాగుంది.
చాలా బాగా అనిపించింది.
బాగున్నది అన్న, ఫస్ట్ బాగున్నది, బాగున్నది.
బాగుందా? అంటే మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇదే ఫస్ట్, మాది జనగాము, వరంగల్ డిస్టిక్.
ఫస్ట్ టైం జనగామా? ఫస్ట్ టైం వచ్చారా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి అన్న, బాగున్నాయి, పర్వాలేదు.
బాగున్నాయా?
మాకు జన్మ దండమైంది.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
ఖైరతాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్. ఎలా ఉంది ఈసారి? ఎప్పటి నుంచి వస్తున్నారు?
మంచిగా ఉంది చాలా.
ఎప్పటి నుంచి వస్తుంటారు?
చిన్నగా ఉన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి వస్తున్నారా? ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉందా? ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుంది. మీరు చెప్పండి, ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము పార్సిగుట్ట నుంచి వచ్చామండి.
ఎక్కడి నుంచి?
పార్సిగుట్ట సికింద్రాబాద్ నుంచి వచ్చామన్నమాట. మాకు బాగానే ఉందండి.
ఎప్పటి నుంచి వస్తుంటారు?
ఒక 5 ఇయర్స్ నుంచి వస్తున్నాము.
5 ఇయర్స్ నుంచి వస్తున్నారు.
కోరికలు అన్నీ నెరవేరుతున్నాయండి. బాగుంది ఇక్కడ, బాగుందండి,
బాలరాముడి దర్శనం కూడా ఉంది, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. అక్కడ అయోధ్యకి వెళ్ళకుండా ఇక్కడ దర్శనం చేసుకోవడానికి చాలా మంచి వీలుగా కనిపించారు కదా, బాగుందండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగున్నాయండి. ఓకే అండి, thank you.
పేట నుంచి వచ్చినాం.
మీర్పేట నుంచి. ఎలా ఉంది? ఎప్పటి నుంచి వస్తుంటారు మీరు?
ఫస్ట్ టైం వచ్చినాం, చాలా బాగుంది,
ఫస్ట్ టైం వచ్చారు. ఎలా ఉంది మరి ఫస్ట్ టైం వస్తే?
చాలా బాగుంది.
సో లైవ్ లో చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది? ఎప్పుడైనా టీవీలో ఫోన్లలో చూస్తారు,
టీవీలో చూసి ఇక్కడ రావాలి రావాలి అనిపిస్తేనే వచ్చినాము.
చాలా కష్టపడి వచ్చినాం ఈరోజు.
కష్టపడి వచ్చినాం.
కష్టపడి వచ్చారా?
మార్నింగ్ 8కి స్టార్ట్ అయితే ఇప్పుడు రీచ్ అయినాం ఇక్కడికి.
ఓకే.
అంత బాధ అంతా వెళ్ళిపోయింది, నడిచినామని బాధనే లేదు.
ఫీల్ ఏం లేదు.
అవునా? ఓకే. బాలరాముడి దర్శనం కూడా పెట్టారు కదా ఈసారి, ఎలా ఉంది?
చాలా హ్యాపీ. బాగుంది, అంత సెటప్ బాగుంది చూడ్డానికి కూడా.
ఇంకా చూడాలని ఉంది.
సెక్యూరిటీ కూడా బాగుంది పోలీస్ది.
శ్రీనివాస కళ్యాణం కూడా ఇప్పుడే చేశారంట.
ఇప్పుడే చూసినాం ఫస్ట్ టైం ఇదంతా చూడడం. బాగుంది, బాగుందన్న.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? బాగుందా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్.
ఎప్పటి నుంచి వస్తుంటారు?
ఫస్ట్ టైం వచ్చాను.
ఫస్ట్ టైం వచ్చారు. ఎలా అనిపించింది లైవ్ లో?
మా మా ఫ్రెండ్ సెకండ్ టైం తన వల్ల వచ్చిన.
మీరు ఎప్పటి అంటే ఎలా ఉంది ఈసారి? ఎలా ఉంది బాలరాముడి దర్శనం అది బాగుంది.
బాగుంది. బాగుంది. యాహ్!
ఏర్పాట్లు ఎలా ఉంది?
ఏర్పాట్లు బాగున్నాయి. కంఫర్టబుల్‌గా ఉంది. ఏమి ఇబ్బంది ఏం లేదు. వాటర్ అన్ని సప్లై కూడా ఉంది. ఎవరికేం ప్రాబ్లమ్ లేకుండా ఉంది.
భక్తులకు ఫ్యామిలీస్కి ఎవరికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ!
మేము హైదరాబాద్, ఒంగోలు.
హైదరాబాద్. ఎప్పటి నుంచి వస్తుంటారు మీరు అసలు?
ఇప్పుడే.
ఫస్ట్ టైమా?
ఆ!
ఎలా ఉంది మరి ఫస్ట్ టైం?
చాలా బాగుంది. ఫస్ట్ టైం చూసా. చాలా బాగుంది.
ఎప్పుడు టీవీలలో ఫోన్లలో పెద్ద ganesh చూస్తారు, ఈసారి లైవ్ లో చూస్తారు, అది కూడా బాలరాముడి దర్శనం ఉంది.
హ్మ్. బాగుంది.
బాగుందా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి అంతా.
బాగున్నాయి.
కంఫర్ట్‌గా ఏమి ఇబ్బంది లేకుండా బాగుంది.
ఫ్యామిలీస్ తోటి వచ్చారా? ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్‌తో.
ఫ్రెండ్స్ తోటి.
హ్మ్.
Thank you.
Thank you.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము దిల్సుఖ్ నగర్ నుండి వచ్చాం.
ఎప్పటి నుంచి వస్తుంటారు?
సిన్స్ 3 ఇయర్స్ నుండి వస్తున్నాము.
ఇయర్స్.
అవును.
ఎలా ఉంది ఈసారి ఏర్పాటు?
క్లౌడీగా ఉంది, వెదర్ కూడా క్లౌడీగా ఉంది, పీస్ఫుల్గా ఉంది, మంచిగా ఉంది.
అంటే బాలరాముడి కూడా
అంటే ఇప్పుడు 70 ఇయర్స్ కదా, 70 ఇయర్స్ అయినా 7 ఇయర్స్ ఉన్నాయి, అది స్పెషల్ అనిపిస్తుంది ఈసారి.
బాలరాముడి దర్శనం కూడా ఉంది, అయోధ్యలో పెట్టినటువంటి బాలరాముడి దర్శనం.
మంచిగా ఉంది. ఈసారి కొత్తగా బలరాముడి విగ్రహం ఉంది కదా, మంచిగా అనిపిస్తుంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు కూడా మంచిగా ఉన్నాయి, అన్ని ఏర్పాట్లు మంచిగా ఉన్నాయి, సిబ్బంది కూడా మొత్తం మంచిగా ఉంది. ఓకే.
మీరు ఎక్కడి నుంచి?
మేము కాలేజ్ నుంచి డైరెక్ట్ ఇక్కడ నుంచి వచ్చి ఎగ్జామ్స్ ఉండే, ఎగ్జామ్ అయిపోయినాక డైరెక్ట్ కాలేజ్ నుంచి ఇక్కడికి వచ్చేసాం.
కాలేజ్ నుంచి దేవుడి దగ్గరికి వచ్చారా? ఎప్పటి నుంచి వస్తుంటారు?
ఇది ఫస్ట్ టైం నేను రావడం.
ఫస్ట్ టైం. ఎలా అనిపించింది ఫస్ట్ టైం? అంటే ఫోన్లలో టీవీలలో చూస్తారు ganesh,
బాగుంది. ఫోన్ ఎంతున్నా ఫోన్లో డిఫరెంట్, బయట డిఫరెంట్ కదా, సో బాగుంది.
లైవ్ లో ఎలా ఉంది?
లైవ్లో బాగుంది, చాలా బాగుంది.
బాలరాముడి దర్శనం కూడా చేశారు కదా ఈ సంవత్సరం.
అయినా అది చూడలేదు.
ఎలా అనిపించింది?
మాకు బాగా అనిపించింది. ఇండియాలో పెద్ద గణేశుడు కదా, చూడడం ఫస్ట్ టైం కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ముందు ముందు ఇట్లాంటి ఫస్ట్ టైం ఇక్కడికి రావడం బాగా అనిపించింది.
ఎప్పటి ఫస్ట్ టైం ఎలా ఉంది మరి ఫస్ట్ టైం?
కానీ ఫుల్ రష్ ఉంది, పబ్లిక్ హడావిడి ఉంది. ఇక్కడ ఇండియాలో ఫస్ట్ పెద్ద గణేశుడు కదా, రావడం మాకు కూడా అదృష్టంగా ఉంది. నిజాం కాలేజ్ నుండి వచ్చినాం మేము. ఓకే.
హైదరాబాద్.
హైదరాబాద్. ఎప్పటి నుంచి వస్తుంటారు?
ఆ! నేను ఫస్ట్ టైమ్. నాకు రీసెంట్‌గా మ్యారేజ్ అయింది. నేను ఫస్ట్ టైమ్ వస్తున్నా.
ఓకే, ఎలా ఉంది మరి ఫస్ట్ టైం? అంటే భగవాన్ బాలరాముడి దర్శనం కూడా చేసుకున్నారు.
బావుంది. చాలా బావుంది. హ్మ్. చాలా బావుంది.
మీరు ఎప్పటి నుంచి వస్తారు?
నేను రెగ్యులర్‌గా వస్తుంటా. నేను హైదరాబాద్.
ఎలా ఉంది సార్ ఏర్పాటు?
నైస్, చాలా బాగుంది.
బాగుందా? శ్రీనివాస కళ్యాణం, ఇంతమంది దేవుళ్ళని ఒకే దగ్గర చూడ.
అసలు మండే కూడా ఇంత జనం ఉంటారని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మార్నింగ్ వర్కింగ్ అవర్స్‌లో కూడా ఇంత రష్ ఉందంటే.
అవునా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుంది. కానీ ఈ లైన్ ఇంకా అక్కడ దగ్గరికి కూడా క్లోజ్‌గా చేసుంటే ఇంకా బాగుండేది.
ఇంకా బాగుంటుంది.
అదే.
సో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం లేదు. అంత బాగుంది. Thank you.
మీరే నుంచి?
మేము ఇక్కడి నుంచే లోకల్ అండి.
ఇక్కడేనా? ఎప్పటి నుంచి వస్తుంటారు?
లోకల్. నేను ఇప్పుడే ఫస్ట్ టైం రావడం.
First time.
First time.
ఎలా ఉంది ఫస్ట్ టైం దేవుని దర్శించుకోవడం?
హ్మ్.
అంత పెద్ద విగ్రహం,
బానే ఉంది కానీ మరి లైన్ ఎక్కువ ఉంది తిరగడం.
క్రౌడ్ ఎక్కువ ఉంది.
క్రౌడ్ ఎక్కువ ఉంది.
మీరు ఎక్కడి నుంచి?
హైదరాబాదే మాది కూడా. హయత్ నగర్, హైదరాబాద్.
ఎప్పటి నుంచి వస్తుంటారండి?
మేము ఇంతకుముందు 7 ఇయర్స్ బ్యాక్ వచ్చాం. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం.
7 ఇయర్స్ బ్యాక్.
ఆ! మేము ఇక్కడే ఉంటాం హైదరాబాద్‌లోనే. కానీ ఈ క్రౌడ్ గురించే రాము. ఇప్పుడు కొత్తగా చూద్దామని వచ్చాం మళ్ళీ.
ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉంది, కనిపించిందా?
ఆ! అవును. కనిపిస్తుంది. ఆ! కనిపించింది.
శ్రీనివాస కళ్యాణం.
అవును. కళ్యాణం కనిపించింది.
చాలా బాగుంది.
చాలా బాగుంది విగ్రహం.
దర్శనం బాగా జరిగింది.
ప్రస్తుతం మనతో పాటు ఖైరతాబాద్ యూత్ ప్రెసిడెంట్ అయితే ఉన్నారు. సో అంటే సెప్టెంబర్ 7 నుంచి వెళ్ళి అయితే ఖైరతాబాద్ ganesh దర్శనానికి అయితే మనకు తెలిసిందే, దర్శనాలు చేసుకుంటూనే ఉన్నారు. ఈసారి బాలరాముడి దర్శనం కూడా ఉన్నది. భక్తులు కూడా వేలాది మంది భక్తులు అయితే వస్తున్నారు. ఈ రోజు థర్డ్ డే అంటే నిన్న శని ఆదివారాలు వీకెండ్స్ అయ్యేసరికి భక్తులు ఇంకా తీవ్రంగా అంటే ఎక్కువ మొత్తంలో అయితే రావడం జరుగుతుంది. సో ప్రెసిడెంట్ మనతో పాటు అన్న, ఎలా ఉంది ఈసారి అసలుకి భక్తుల తాకిడి ఎలా ఉండబోతుంది?
అన్న, ఈసారి భక్తుల తాకిడి గతంలో కంటే చాలా ఎక్కువగా ఉంది. ఒకవైపు బాలరాముడు, ఒకవైపు శివపార్వతులు, ఒక దిక్కు శ్రీరామ కళ్యాణం ఉండడం జరుగుతుంది. మహాగణపతి ఈసారి 70 అడుగులు ప్రజలకు దర్శనం ఇస్తున్నాడు. మొక్కులు తీర్చే గణపతి కాబట్టి భక్తులు వేలాది సంఖ్యలో, లక్షలాది సంఖ్యలో వచ్చి భగవంతుని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఈ ప్రతి సంవత్సరం ఏంటంటే ఎవ్రీ ఇయర్ కంటే ఎప్పుడూ లేని పెద్ద హైట్ పెట్టారు. అంటే 70 సంవత్సరాలకు గాను 70 అడుగులు పెట్టారు. సో ఎలా ఉండబోతుంది అంటే క్రౌడ్ అంటే ఈసారి బాలరాముడిది, శివపార్వతులది, శ్రీనివాస కళ్యాణం ప్రతి ఒక్కరు అంటే కళ్యాణాలు కూడా జరుపుతూ అన్ని దేవుళ్ళని ఇక్కడనే దర్శించుకునే విధంగా పెట్టారు.
మీరు చూస్తున్నట్టయితే మార్నింగ్ ఆల్రెడీ శివపార్వతుల కళ్యాణం జరగడం జరిగింది. దానం నాగేందర్ గారి ఆధ్వర్యంలో 10,000 మంది నుంచి 20,000 మందికి రోజు ప్రసాదం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సీఎం గారు నాగేందర్, మన లోకల్ ఎమ్మెల్యే గారు సీఎం గారితో కూడా మాట్లాడి ప్రతి ఒక్క ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోవడం జరిగింది.
ఈ సంవత్సరం అంటే ఎవ్రీ ఇయర్ అయినా ఏంటంటే ఎంతమంది రావచ్చు భక్తులు, ఈ సంవత్సరం ఎంతమంది రావచ్చు అని అంచనా వేస్తున్నారు?
40 లక్షల నుంచి 50 లక్షల మంది దర్శనం చేసుకోవడానికి వస్తున్నామని ఈ సంవత్సరం అనుకుంటున్నాం. అవును,
సో ఈసారి ఏంటంటే ప్రతి ఒక్కరూ అంటే ట్రాఫిక్ ఆంక్షలు కానీ లేకపోతే ఇటు రెయిన్ సీజన్ ఇవన్నీ ఉన్నాయి. సో ఏంటంటే పోలీస్ బందోబస్తు కూడా చాలా ముమ్మరంగా ఏర్పాటు చేశారు. ఎలా ఉండబోతుంది అంటే సెక్యూరిటీ రీజన్స్ ఏంటి, అసలు ఎగ్జిట్ ఎంట్రీలు ఎలా ఉండబోతున్నాయి?
మా లోకల్ ఎమ్మెల్యే గారు దానం నాగేందర్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ, హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ కానీ, ప్రతి ఒక్క జోనల్ కమిషనర్ గారికి అందరికీ ఆర్డర్స్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఏమున్నా కానీ దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది.
ఈసారి అంటే ఏంటంటే ప్రత్యేకతలు సప్తముఖ మహాగణపతిని ఈసారి పెట్టడం జరిగింది. సో ఏంటంటే ఎప్పుడైనా కానీ అంటే ఒక పడగలతోటి వచ్చేది ఉంది. ఈసారి సప్తముఖాలు, దాంతోపాటు బాలరాముడి దర్శనం, శ్రీనివాస కళ్యాణం, శివపార్వతులు అండ్ నెక్స్ట్ అదేవిధంగా శ్రీరామచంద్ర, ప్రతి ఒక్కరిని రాహుకేతు అందరినీ ఈసారి పెట్టారు. ఏంటంటే 70 సంవత్సరాలకు గాను అంటే ఈ ప్రతిష్ట ఏంది అసలు?
70 సంవత్సరాలు మహాగణపతి, మహా కోరికలు తీర్చే గణపతి కాబట్టి ఈసారి ఇట్లా మహాశక్తి, మహాసప్తముఖ శక్తి వినాయకునిగా దర్శనం ఇస్తున్నాడు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి ఈ సంవత్సరం?
ఏర్పాట్లు మీరు చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క క్యూ లైన్ పెట్టడం జరిగింది. ప్రతి క్యూ లైన్లో ప్రసాదం పంపిణీ మా లోకల్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారి ఆధ్వర్యంలో డైలీ ప్రసాదం పంపిణీ జరగడం జరుగుతుంది. వాటర్ కానీ మీరు చూడవచ్చు, హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి, వాటర్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి హెల్త్ క్యాంప్స్ అన్నీ ప్రతి ఒక్క లైన్లో పెట్టడం జరిగింది.
ఫ్యామిలీస్ అంటే పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు ఏ టైంలో వస్తే కొంచెం ఈజీ దర్శనం అయ్యే ఛాన్స్ ఉండొచ్చు?
మార్నింగ్ పూట వస్తే దర్శనం కావడానికి సులభంగా ఉంటుంది. ఎందుకంటే ఈవినింగ్ కాబట్టి ప్రతి ఒక్కరికి దర్శనం చేసుకోవాలంటే మొక్కులు తీర్చు గణపతి కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడానికి వస్తారు కాబట్టి భక్తి రద్దీ ఎక్కువ ఉంటుంది.
మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పి ఎవరైనా వస్తే మాత్రం మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు.
సో చూసాం కదా, ప్రస్తుతం మనం ఖైరతాబాద్ ganesh భక్తులతో అయితే మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరు అంటే ఏంటంటే అటు కొన్ని కొన్ని ట్రస్ట్ వాళ్ళు కూడా చాలామంది ప్రసాదం అయితే తీసుకొని భక్తులకు వచ్చేటువంటి భక్తులందరికీ ఇక్కడ పెట్టి పంపిణీ అయితే చేస్తున్నారు. అదేవిధంగా దేశం నలుమూల నుంచి వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లాల వారీగా అటు తిరుపతి నుంచి వెళ్ళి ఆదిలాబాద్, నిజామాబాద్, తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి అయితే భక్తులు ఖైరతాబాద్ గణేష్ను అయితే దర్శించుకోవడానికి అయితే వస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది అంటే వేరే వేరే స్టేట్స్లలో ఉన్న వాళ్ళు బెంగళూరు నుంచి వెళ్ళి కొంతమంది, యుఎస్ నుంచి వెళ్ళి, అమెరికా, ఇలా అంటే ప్రతి ఒక్కరు అంటే దేశాల నలుమూలల నుంచి అనమాట, మన దేశంలోనే కాదు పక్క దేశాల నుంచి వెళ్ళి కూడా సో ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకోవడానికి అయితే ఇక్కడికి ప్రతి ఒక్కరు అందరూ తమ ఫ్యామిలీస్ తోటి అయితే తమ మొక్కినటువంటి మొక్కులకు తీర్చుకొని మళ్ళీ మళ్ళీ వస్తామని చెప్పేసి మొక్కులు తీరుతున్నాయని చెప్పేసి సత్యంగా మేము ప్రతి సంవత్సరం వచ్చి దేవుని అయితే దర్శించుకుంటామని చెప్పేసి అయితే మనతో పాటు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా చూసుకున్నట్లయితే అటు పోలీసు శాఖ కానీ అటు లేకపోతే జిహెచ్ఎంసీ అధికారులు ప్రతి ఒక్కరు అంటే ఫ్యామిలీస్ తోటి వచ్చిన వాళ్ళకి కానీ పిల్లలతో వచ్చిన వాళ్ళు ఎవరికైనా కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు పెద్దవాళ్ళు వృద్ధులు వస్తారు వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. వాటర్ క్యాన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, అక్కడక్కడ ప్రసాదాల పంపిణీ కానీ, ఫుడ్ ఫెస్టివల్ అంటే ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మనం చూడొచ్చు ప్రజెంట్ మనం ఖైరతాబాద్ ganesh దగ్గరే ఉన్నాం. ప్రతి ఒక్కరు దాదాపు అంటే ఏంటంటే పొద్దుటి నుంచి ఫ్లోటింగ్ అంటే ఈరోజు మండే అయినా కానీ వర్కింగ్ అవర్స్లో అంటే ఒక వర్కింగ్ డేలో కూడా భక్తులు లక్షలాది మంది భక్తులు అయితే వేలాది మంది భక్తులు లక్షల్లో అయితే రావడం అయితే మనం జరుగుతుంది. ఈ సంవత్సరం దాదాపు 1 కోటి మంది అయితే రావడం జరుగుతుందని చెప్పేసి నిర్వాహకులు అయితే మనతో పాటు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం ఏంటంటే ఓన్లీ ఒక మన ఖైరతాబాద్ గణపతి మహాగణనాథుడి ఓన్లీ దర్శనం జరుగుతుంది. బట్ ఈ సంవత్సరం మాత్రం అటు శ్రీనివాస కళ్యాణం కానీ, శివపార్వతుల కళ్యాణం కానీ, శ్రీరామచంద్రుల కళ్యాణం కానీ, అదేవిధంగా అయోధ్యలో కట్టినటువంటి బాలరాముడి దర్శన తీర్థం కూడా ఇక్కడైతే మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు అంటే అక్కంత దూరం వెళ్ళి వచ్చేటువంటి భక్తులు అయితే వెళ్ళకుండా ఇక్కడ అలాంటి సదుపాయాన్ని అయితే కల్పించారు. సో అదే అందుకనే అంటే దాదాపు ఇంతమంది దేవుళ్ళందరూ ఒకే దగ్గర కొలువు ఉండడంతో భక్తులందరూ అయితే దాదాపు వేలాది మంది అయితే ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం అయితే చూస్తూ ఉన్నాం. ప్రజెంట్ ఒకసారి చూడొచ్చు, పండగ వాతావరణం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దాదాపు బార్గేట్స్ పెట్టి ఎక్కడంటే అక్కడ దాదాపు ఒక్కరు కాదు, ఈవెన్ ఖైరతాబాద్ ganesh చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఏరియాల్లో అయితే బ్లాక్ చేసి ఇక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖ అయితే మనతో పాటు చెప్తా ఉన్నారంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి భక్తులకు ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇస్తూ కల్పిస్తున్నారు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అని చెప్పేసి అన్నారు. అటు ఖైరతాబాద్ ganesh కమిటీ ఉత్సవ కమిటీ కూడా దాదాపు ఏంటంటే ఎలాంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా తగిన చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. మనం చూడొచ్చు భక్తులు వస్తూనే ఉన్నారు, దాదాపు వేలాది మంది భక్తులు అయితే మనం వచ్చేదైతే విజువల్ అయితే చూడొచ్చు. సో ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న అప్డేట్. మరో అప్డేట్తో అంటే ఏంటంటే మనం ఫస్ట్ డే అంటే థర్డ్ డే ఉన్నాం. సో ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరిన్ని విషయాలు అంటే ఏంటంటే భక్తులు ఎలా ఉంది అసలు ఏంటి, లేకపోతే రోజు రోజుకి అంటే పూజా కార్యక్రమాలు కానీ లేకపోతే వాళ్ళు చూసుకుంటే సంఖ్య కానీ అయితే పెద్దగా ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అయితే మనతో పాటు చెప్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు. సో ఇది వాళ్ళ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching. This is Shyam signing off.